మనసు చెప్పే ఊహలెన్నో రంగుల కలలై పలుకరించవా, కనులు తెరిస్తే అదృశ్యమవ్వవా. ప్రకృతి సోయగాలలో, ప్రకృతి సోయగాలలో భిన్నవన్నెలతో కవ్వించే సీతాకోక చిలకలు ఏనాడైనా చేతికి అందాయా? ఏనాడైనా చేతికి అందాయా? ఒంటరిననే తలంపు, ఒంటరిననే తలంపు ఎదలోతులలో, ఎదలోతుల్లో ఉప్పెనై కన్నీరై రాలదా? ఎవరికి ఎవరు సొంతం, ఎవరికెవరి సొంతం, నీకు నువ్వే అన్నీ, నీకు నువ్వే అన్నీ. రంగు రంగుల రంగు రంగుల తెర జీవితాలు చిరిగిన అతుకుల బొంతలు. ఏ నీడ మాటున ఏ కిరాతకమో చూసావా విన్నావా? లోకరీతిని లోకరీతిని విమర్శించటమెందుకు విజయ? తెలుసుకుంటే ఎన్నో నిజాలు నీ ముంగిట.
ఈ గజల్ మీకోసం.